7HILLS టీవీకి స్వాగతం. 40 ఏళ్లుగా ఆదరించిన ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రజలను గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటానని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పేర్కొన్నారు. చిత్తూరు నగరంలోనే స్వగృహానికి విచ్చేసిన తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులను ఉమ్మడి పార్టీల నేతలు, జేఎంసీ అభిమానులు పెద్ద సంఖ్యలో కలిసి అభినందించారు. ప్రజల అభిమానంతోనే రాయలసీమలోనే అత్యధికంగా 63 ఏళ్ల ఓట్ల మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలుపొందానని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. తిరుపతిలో ఇప్పటి వరకు చూడని అభివృద్ధిని పవన్ కళ్యాణ్, చంద్రబాబు నేతృత్వంలో చేసి చూపిస్తామన్నారు. ఆధ్యాత్మిక క్షేత్రం తిరుపతి గొప్పతనాన్ని చాటి చెప్పేలా అభివృద్ధి పనులు చేపడతామన్నారు. ప్రజారాజ్యం తెలుగుదేశం వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా 14 ఏళ్లు జిల్లా ప్రజలకు సేవ చేసే అదృష్టం కలిగిందని ఆరణి శ్రీనివాసులు ఆనందం వ్యక్తం చేశారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చిత్తూరు నియోజకవర్గానికి, చిత్తూరు సొంత ఇంటికి రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ జనసేన, తెలుగుదేశం, బీజేపీ యువకులు, వీర మహిళలు, నాయకులు, ముఖ్యంగా యువత చాలా ఉత్సాహంతో అందరూ కూడా రావడం, ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా కలవడం, వారిని నేను అభినందించడం చాలా సంతోషంగా ఉంది. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇక్కడే చిత్తూరు నుంచి తిరుపతికి పోవడం, తిరుపతి ఓటర్ మహాశయులు, నాయకులు, ప్రజలు ఆశీర్వదించారు. భగవంతుడి కృపతో తిరుపతి ప్రజల నియోజకవర్గ నాయకులు, ఓటర్ మహాశయుల అందరి అభిమానంతో అఖండ మెజారిటీ దాదాపు 63,000 ఓట్లు మెజారిటీతో గెలవడం జరిగింది. రాయలసీమలోనే ఏ ఎమ్మెల్యేకు రాని మెజారిటీ దాదాపు 52 మంది ఎమ్మెల్యేలు ఉంటే అత్యధిక మెజారిటీ తిరుపతి ఎమ్మెల్యేగా తిరుపతి ప్రజలు ఆశీర్వదించారు. ఇదన్నిటికీ కారణం జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి దయతో, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, మోదీ గారి ఆశీస్సులతో తిరుపతి అభ్యర్థిగా ఖరారు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అభ్యర్థిగా నమ్మకం పెట్టి అభ్యర్థిగా నియమించారో ఆయన నమ్మకాలని వమ్ము చేయకుండా ఆయన ఆశయాలకు అనుగుణంగా తిరుపతిలో అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది. ఆయన ఒకటే చెప్పారు, తిరుపతి పుణ్యక్షేత్రం, అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం తిరుపతి, తిరుపతి అభివృద్ధి జరగాలి, అది ఒక మహా పుణ్యక్షేత్రం. ఆ పుణ్యక్షేత్రం అభివృద్ధి జరగాలనుకుంటే మనతో నాందిగా పలకాలి. అనుభవశాలైన చంద్రబాబు నాయుడు గారు తిరుపతి వాసి, ముఖ్యమంత్రిగా భగవంతుడి దయతో నాలుగోసారి అవడం జరిగింది. ఖచ్చితంగా కూడా అనుభవశాలైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు అనుగుణాలతో తీసుకొని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక స్పిరిట్, ఆయన స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ గారి విధి విధానాలన్నీ కూడా తిరుపతిలో రూపొందించి ఖచ్చితంగా ఆయన ఆశయ సాధనాలను సాధించేదానికి ఆయన పవన్ కళ్యాణ్లో సేవకుడిగా మేమొకరు తిరుపతి నియోజకవర్గానికి అభివృద్ధి చేస్తూ, అంతేకాకుండా సుదీర్ఘంగా 40-60 సంవత్సరాలుగా 70 సంవత్సరాలుగా తిరుపతిలో చిత్తూరులో ఉండడం జరిగింది. చిత్తూరు ప్రజలు కూడా మర్చిపోలేని విధంగా గత 30-40 సంవత్సరాలుగా కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాను, సేవ చేస్తున్నాను. తిరుపతితో పాటు జిల్లాలో అన్ని నియోజకవర్గాలు ఇటు ప్రజారాజ్యం పార్టీలో జిల్లా అధ్యక్షుడిగా, అటు తెలుగుదేశం పార్టీలో జిల్లా అధ్యక్షుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా జిల్లా అధ్యక్షుడిగా, చిత్తూరు ఉమ్మడి జిల్లాల్లో 3 పార్టీలలో జిల్లా అధ్యక్షుడిగా దాదాపు 14 సంవత్సరాలు కొనసాగిన ఏకైక నాయకుడు ఆరణి శ్రీనివాసులు అనేసి కూడా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేసుకుంటాను.